కనీసం హిందువుల మనోభావాలతో ఏ రకంగా అయితే ఏ ఏ ఏ మనోభావాలు అయితే ముడిపడి ఉన్నాయో మా శ్రీ వెంకటేశ్వర స్వామితో, ఆ హిందువుల మనోభావాలు కూడా దారుణంగా దెబ్బతీశావు. ఇలా చూస్తూ పోతే ఎన్నో రకాల విధ్వంసాలు నీ గవర్నమెంట్లో జరిగాయి. అవన్నీ కూడా లెక్కకు మించి ఈరోజు అవన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక సువర్ణ పరిపాలన చేస్తూ ఉంటే, ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం ఆయన పరుగులెడుతూ ఉంటే, కూటమి ప్రభుత్వం అత్యంత గొప్పగా అత్యంత వైభవంగా ఈరోజు పరిపాలన సాగిస్తుంటే, అలాంటి ఒక గవర్నమెంట్ని, అలాంటి పరిపాలనను తప్పుపడుతూ మావన్నీ చిన్న విషయాలు, మా నాయకులంతా చాలా మంచి వాళ్ళు అని నువ్వు రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు చేయడం ఏమాత్రం కరెక్ట్? ఒక్కసారి ఆలోచించుకో జగన్. ఆత్మవంచన పనికిరాదు. ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో, నీకే అర్థమవుతుంది. ఈ రాష్ట్రములో నువ్వు సాగించిన విధ్వంస పాలన ఈ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఇంకొక్కసారి నీకు అధికారాన్ని కట్టపెట్టే ప్రశ్నే లేదని కూడా ఈ సందర్భంగా నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. ఏ రోజు నువ్వు చేసిన విధ్వంసాలు, నువ్వు తెచ్చిన సెక్షన్ 30 యాక్ట్, నువ్వు పెట్టిన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్, నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో నువ్వు కొట్టేసిన భూములు, నువ్వు రకరకాలుగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలన్నీ ఒక్కటి కాదు, ఇసుక కుంభకోణం అయితేనేమి, మద్యమ కుంభకోణం అయితేమి, రకరకాల కుంభకోణాల్లో లక్షల కోట్లు సంపాదించిన నువ్వు, నీ సామంతరాజుల్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ క్షమించరు. ఇంత దారుణంగా నువ్వు పరిపాలించావు కాబట్టే ప్రజలు నీ నెత్తి మీద కొట్టారు. నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. ఆ 11 సీట్లు కూడా ఎక్కడో ఒక దగ్గర మా వాళ్లకు కొన్ని ఇబ్బందులుండో సరిగా ఎలక్షన్ చేసుకోలేక గెలిచారు. కానీ ఆ 11 సీట్లు కూడా నీకు వచ్చే ప్రశ్న లేదు జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి పులివెందుల్లో కూడా నువ్వే ఓడిపోయే పరిస్థితి ఉండేది. కేవలం మా వారు కొంత సరిగా లేరు కాబట్టి ఆ 11 సీట్లు నువ్వు గెలిచావు.